సంసారం కశ్యప ప్రజాపతి. అందుకని ఒక పాపం దితి ఒక రోజున కశ్యప ప్రజాపతి ఇంటికి వస్తే అడిగింది, అయ్యా చూశావా, హతపుత్రాస్మి భగవన్ స్తవపుత్రైర్మహాబలై శక్రహంతారమిచ్చామి పుత్రం దీర్ఘతపోర్జితాం. ఇదో గమ్మత్తైన మాట. వాల్మీకి మహర్షి రచన వైచిత్రి ఎంత గమ్మత్తుగా ఉంటుందో తెలుసా అండి. పిల్లాడికి నూటికి తొంభై ఐదు మార్కులు వచ్చి ఏ గ్రేడ్ వచ్చి స్టార్ బ్యాడ్జ్ ఇచ్చారనుకోండి, చూసారా నా కొడుకు అంటుంది. పిల్లాడు ఏ కారణం చేతనైనా స్కూల్లో చాలా అల్లరి చేసి ప్రిన్సిపాల్ గారు లెటర్ ఇచ్చి పంపించారనుకోండి, మీ అబ్బాయి సరిగ్గా ఉండట్లేదు స్కూల్లోనూ, చాలా అల్లరి చేస్తున్నాడని. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కాఫీ టిఫిన్ అన్నీ ఇచ్చేసి కూర్చున్న తర్వాత పాప ఈయన స్నానం చేసి పంచి కట్టేసుకుని ఇంక వెళ్ళిపోదాం మళ్ళీ ప్రవచనాలు అనుకుంటుంటే, మీ మీ అబ్బాయి సంగతి చూసుకున్నారా, చూసుకోండి ఉత్తరం అంటుంది. అప్పుడు మీ కొడుకు తొంభై ఐదు మార్కులప్పుడు మా కొడుకు. నిన్ను ఉద్దేశించి కాదు సుమా, ఎక్కడున్నావు సభలో, నేను ఉదాహరణకి చెప్పానంతే. అందుకని అలా ఎంత గమ్మత్తుగా మాట్లాడిందో చూడండి దితి. దితి అదితి ఇద్దరున్న దేవతలు రాక్షసులు ఆయన బిడ్డలే, కానీ ఎంత గొప్పగా అందంటే హతపుత్రాస్మి భగవన్ స్తవపుత్రైర్మహాబలై. నీ కొడుకులున్నారు చూసావా దేవతలు, వాళ్ళు నా కొడుకుల్ని చంపేశారు. ఎందుకని? వాళ్ళు అదితి బిడ్డలు, నా కొడుకుల్ని చంపేశారు, రాక్షస కులమంతా నాశనం అయిపోయింది. ఇప్పుడు నా బిడ్డలైనటువంటి దైత్యులకి రాజ్యం లేదు, వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. నాకు ఎంత కడుపు మంటగా ఉందో తెలుసా, దేవతలకి నాయకుడైనటువంటి ఇంద్రుడు ఇంత నీచమైన కార్యం చేశాడు. వాడు నా కొడుకే, ఎందుకని కశ్యప ప్రజాపతి బిడ్డడే కదా, అదితి బిడ్డడు, కానీ నా కొడుకుని చంపేశాడు. చంపేసి రాజ్యం అంతా తను పుచ్చుకున్నాడు. నాకు ఇప్పుడు మంటంతా ఏమిటంటే ఇంద్రుణ్ణి చంపేసే కొడుకు నాకు పుట్టాలి, ఎలా పుడతాడో చెప్పింది. అంటే చూడండి కశ్యప ప్రజాపతి అదేమిటే తప్పు కదా, అది వాడు మాత్రం మన కొడుకు కదా, వాడు రాజ్యం చేస్తే ఏమిటి, వీడి రాజ్యం చేస్తే ఏమిటి, ఈ లేకి మాటలు అసలు కశ్యప ప్రజాపతి మాట్లాడ్డు. ఎవడ అజ్ఞానం వాడిది అనుకుంటాడు ఆయన. ఆయన అన్నాడు, అయ్యో దానికే ఉంది, ఇంద్రుణ్ణి చంపేసే కొడుకు నీకు కావాలి, నీ కొడుకుని వాడు చంపేశాడు, వాడిని చంపే కొడుకు నీకు కావాలి. ఎవరు ఎవరిని చంపుకున్నా ఆయనకేం నిమిత్తం ఉండదు, తామరాకు మీద నీటి పొట్టు. బ్రహ్మజ్ఞాని అంటే ఎలా ఉంటారో చూపిస్తారు మహానుభావుడు విశ్వామిత్రుడు. ఆయన అన్నాడు, పూర్ణే వర్ష సహస్రేతు సుచిర్యది భవిష్యసి పుత్రం త్రైలోక్య భర్తారం మత్తస్త్వం జనయిష్యసి. అయ్యో దితి దితి నీకు అలాగే పుడతాడు, మూడు లోకములను శాసించగలిగినటువంటి కొడుకు పుడతాడు, ఇంద్రుణ్ణి చంపగలిగిన కొడుకు పుడతాడు, వెయ్యి సంవత్సరములు శుచిగా ఉంటావా అన్నాడు. తప్పకుండా ఉంటానంది. శౌచం అంటే ఏమిటి? శుచి అంటే భౌతికంగా కానీ మానసికంగా కానీ ఏ దోషము ఉండకూడదు. ఇప్పుడు ఆవిడ పట్టుకున్నది ఏమిటి పట్టుకుంది? ఇంద్రుణ్ణి చంపే కొడుకు కావాలని పట్టుకుంది. ఇప్పుడు ఇంద్రుడే వచ్చాడు అనుకోండి, వాళ్ళ నేరం చూడకూడదు, అది శుచి అంటే. ఇంద్రుడే వచ్చి అక్కడ కూర్చున్నా సరే, వచ్చావా నాన్న అంటూ వెయ్యేళ్ళు ఉండాలి తప్ప, నువ్వు వచ్చావా నిన్ను చంపే కొడుకు కోసమే చేస్తున్నాను తపస్సు అని అనకూడదు. ఇలా ఉండగలవా నువ్వు? అలా ఉంటే నీకు అలాంటి కొడుకు పుడతాడు. ఎన్నాళ్ళు? ఓ పావు గంట ఇరవై నిమిషాలు కాదు, వెయ్యేళ్ళు ఉంటావా అన్నాడు. ఉంటాను.
అయితే ఉండన్నాడు. సంకల్పం చేసింది, వెంటనే అక్కడి నుంచి బయలుదేరిపోయింది. మనం కూడా ఓ మాట అంటుంటాం కదండి, కొంచెం చేంజ్ ఆఫ్ ప్లేస్ రిలీఫ్కి కాస్త ఒక రెండు మూడు రోజులు కాస్త అరుణాచలం వెళ్ళిపోయి ఆ రమణాశ్రమంలో కూర్చుంటే మనస్సు ప్రశాంతంగా ఉంటుందండి. ఏదో కాసేపు ఆ ధ్యాన మందిరంలో కూర్చుని ఒక్క గంట కూర్చున్నామా, మళ్ళీ అల్లరి, కాకినాడ, ఆఫీసు, ఇల్లు, పెళ్ళం, పిల్లలు, ఈ గొడవ, గోదారి ఏమి ఉండవు. నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు అరుణాచలం వెళ్ళిపోతాము రెండు రోజులు అనుకుంటుంటాం కదా. అలా ఆవిడ కూడా అంది, నేను శుచిగా ఉండాలన్నావు కదా, అందుకని నేను ఎక్కడికి వెడతానో తెలుసా? గతే దస్మిన్ నరశ్రేష్ఠ దితి పరమహర్షిత శుక్లప్లవనమాసాద్య తపస్తేసే సుదారుణం. శుక్లప్లవనము అనబడేటటువంటి ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ తపస్సు చేయడం మొదలుపెట్టింది. చాలా శౌచంతో ఉంటుంది. ఇప్పుడు ఎవరొచ్చాడు? ఎవరికి బెంగట్టుకోవాలి? ఇంద్రుడికి బెంగట్టుకోవాలి. ఎందుకని? వెయ్యేళ్ళు ఈవిడ తపస్సు చేసేసింది అనుకోండి, ఎవరు ఎవరొస్తారు? తన్ని చంపేవాడు వస్తాడు, తమ్ముడు. అందుకని ఇంద్రుడే వచ్చాడు. వస్తే ఈవిడెవరే నువ్వెందుకు వచ్చావురా అనకూడదు, అందనుకోండి శౌచం పోయింది. ఆయన వస్తే ఆవిడ కన్న కొడుకుని తల్లి ఎలా చేరతీస్తుందో అలాగే చేరతీయాలి. ధర్మం అంటే ధర్మమే. ఎటువంటి కండిషన్ పెట్టాడో చూడండి మహానుభావుడు కశ్యప ప్రజాపతి. రోజుకి పదకొండు మాటలు చేయి చాలు, ఎనిమిదో రోజుకి నీ దరిద్రం అంతా పోయి కోరిక తీరిపోతుంది. కానీ ఒక్కటే, నువ్వు పదకొండు మాటలు చేసేటప్పుడు ఒక్కసారి కూడా నీకు కోతి జ్ఞాపకం రాకూడదు. ఇలా కూర్చుని పదకొండు మాటలు ఏమిటి, ఇలా మొదటిసారి మొదలెట్టేటప్పటికే కోతి గుర్తు రాకూడదన్నాడు. అది మొదలెట్టగానే ముందు కోతే జ్ఞాపకానికి వస్తూ ఉంటుంది. ఎన్నేళ్లు చేసినా ఎక్కడ తీరుతుంది కోరిక, కోతి గుర్తొస్తుంటే. ఇది మనస్సు యొక్క బలహీనత, ఇది అధిగమించాలి. అది శౌచం అంటే అలా ఎన్నాళ్ళు? వెయ్యేళ్ళు. అంటే మనస్సుని ఎంత నిగ్రహించాలో అది శౌచం. ఎట్లాంటి పరీక్ష పెట్టి వెళ్ళిపోయాడో చూడండి. వెయ్యేళ్ళు ఇంకా మళ్ళీ దితితో గొడవ గోదారి లేదు కశ్యప ప్రజాపతికి. చక్కగా వ్రతం చెప్పి వెళ్ళిపోయాడు ఆయన తపస్సు చేసుకోవడానికి. అస్తమానం వచ్చి ఈ కంప్లైంట్లు గొడవలు ఉండవు. అసలు బ్రహ్మజ్ఞానుల దగ్గర నేర్చుకోవాలి. అంటే నువ్వు చేసావా అంటుంది రేపు పొద్దున మనం అలాంటివి చెప్తే, అందుకని మనకు కుదరవు ఆ ప్రిస్క్రిప్షన్లు ఇవ్వడం. సరే, అందుచేత ఇది చెప్పిన తర్వాత పాప ఆవిడ వెళ్ళి శుక్లప్లవనం దగ్గర కూర్చుని తపస్సు మొదలుపెట్టింది. మొదలు పెడితే తపస్తస్యాం హి కుర్యంత్యాం పరిచర్యాం చకారః సహస్రాక్షో నరశ్రేష్ఠ పరయా గుణసంపద. ఇంద్రుడు వచ్చాడు. ఏమయ్యా ఇలా వచ్చావు అంది దితి. అమ్మా నువ్వు తపస్సు చేసుకుంటున్నావు కదమ్మా, నీకు శుశ్రూష చేద్దామని వచ్చానమ్మా అన్నాడు. అంటే ఒరే నువ్వు నా దగ్గర ఉండకు, నిన్ను చూస్తేనే నా కడుపు మండిపోతుంది అనొచ్చా దితి? ఇప్పుడు అనకూడదు. అందుకని ఆవిడంది, అయ్యో నాన్న నువ్వు నా కుమారుడివిరా, ఉండు నాన్న నా దగ్గరే ఉండు అంది. ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన కూడా గుణం తప్పలేదు, ఆవిడ పాతివ్రత్యంతో ఉంది, గొప్ప తపస్సులో ఉంది. ఈయన మనస్సులో దోషం వచ్చింది, ఆవిడలో దోషం వస్తే అవకాశం తీసుకోవాలి. అక్కడ దోషం లేకుండా అవకాశం తీసుకున్నాడు అనుకోండి, ఈయన దెబ్బతింటాడు. అందుకని ఈయన కూడా గుణంతో ప్రవర్తిస్తున్నాడు. ఎంత గుణంతో ప్రవర్తిస్తున్నాడు? అగ్నిం కుశాన్ కాష్టమ కాష్టమసహ ఫలం మూలం తథైవచ నివేదయత్ సహస్రాక్షో యచ్చాన్యదపి కాంక్షితం. రోజు అగ్నిహోత్రం చేసుకోవడానికి కావలసినటువంటి ఎండు పుల్లలు పట్టుకొస్తున్నాడు, ఫలాలు పట్టుకొస్తున్నాడు, అమ్మకి కావలసినటువంటివి తినడానికి కావలసినటువంటి మంచి మంచి కందమూలాలు తీసుకొస్తున్నాడు. రోజు అమ్మకి సేవ చేస్తున్నాడు. అక్కడతో అయిపోయిందా? గాత్ర సంభవనశ్చైవ శ్రమాపనయ శ్రమాపనయనైస్తథా శక్ర సర్వేషు కాలేషు దితిం పరిచచారః. ఆ రోజు కూడా దేవేంద్రుడు ఆవిడ తపస్సు చేసి తపస్సు చేసి విశ్రాంతి తీసుకుంటుంటే అమ్మ కాళ్ళ దగ్గర కూర్చుని అమ్మ కాళ్ళు పడుతుండేవాడు, అమ్మ చేతులు పడుతుండేవాడు. అమ్మా నీకు శ్రమ తీరిందా అమ్మా, నువ్వు పడుకున్నావా అని అడిగేవాడు. అమ్మ పడుకుంటే మళ్ళీ వెళ్ళేవాడు, అగ్నిహోత్రానికి కావలసినటువంటి కాష్టాలు తెచ్చేవాడు, వెళ్ళేవాడు, చక్కగా పళ్ళు తెచ్చేవాడు, కందమూలాలు తెచ్చేవాడు, అన్నీ తీసుకొచ్చేవాడు. ఇలా తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు పూర్తయిపోయాయి. ఇంద్రుడు సేవ చేస్తూనే ఉన్నాడు, ఆవిడేమీ ఆక్రోశం తెచ్చుకోలేదు, ఈయన ఏమీ బాధపడలేదు. అయిపోతోంది తపస్సు. ఇంకొక పది సంవత్సరాల్లోకి వచ్చేసింది. ఓ రోజున ఇంద్రుణ్ణి పిలిచింది ఆవిడ, దగ్గర కూర్చోబెట్టుకుంది. కూర్చోబెట్టుకుని, నాన్న మీ తండ్రి కశ్యప ప్రజాపతి నన్ను వెయ్యేళ్ళు తపస్సు చేయమన్నాడు రా, నీకో తమ్ముడు వస్తున్నాడు, అందుకని ఇంకొక పది సంవత్సరాలు మిగిలిన్నాయి. తపశ్చర్ తపశ్చరంత్యావర్షాణి దశవీర్యవతాంబర అపశిష్టాని భద్రంతే భ్రాతరం ద్రక్ష్యసే తతః. ఇంకొక పదేళ్లు గడిచిపోయాయా, నీ తమ్ముణ్ణి చూద్దు నాన్న, నువ్వు చూద్దుగానివి అంది. అంటే ఏమిటి, చాలా సాత్వికంగా మాట్లాడింది. ఇంద్రుడికి తమ్ముడు వస్తే ఇంద్రుడు సంతోషించాలా, ఇంద్రుడు ఏడవాలా ఇప్పుడు? అందుకని తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు పూర్తయిపోయాయి. ఇంకొక పదేళ్ళురా నాన్న, నువ్వు నీ తమ్ముణ్ణి చూద్దువుగానివి, నువ్వు ఎంత కీర్తివంతుడవరా, ఇంత సేవ చేశావు అంది. అన్న తర్వాత ఒక రోజున ఇంకా పదేళ్లల్లోకి వచ్చేసాం కదా అని ఆవిడ ఎంతో సంతోషంగా ఉంది. ఏవముక్త్వాదితిశ్చక్రం ప్రాప్తే మధ్యం దివాకరే నిద్రయా నిద్రయా పహృతాదేవి పాదౌ కృత్వాధశీర్షతః. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ సూర్యుడు ఆకాశం మధ్యలో ఉన్నాడు. ఉండగా ఆవిడ కూర్చునుంది. మనకి కూడా ఇళ్లల్లో కలిసి రాలేదు, కలిసి రాలేదంటే ఎక్కడి నుంచి కలిసి వస్తుంది? తలస్నానం చేస్తారు, జుత్తు విరబోసుకుని పైన క్లిప్పులు ఎట్టుకుని దేవాలయాలకు వస్తారు. స్త్రీ యొక్క కేశపాశం తలస్నానం అయిపోయిన తర్వాత చివర ముడి లేకుండా విడువబడి ఉంటే అందులోంచి సమస్తమైనటువంటి భూతప్రేతాది శక్తులు లోపలికి వస్తాయి. అస్ ఎట్టి పరిస్థితులలోనూ స్త్రీ యొక్క కేశపాశానికి చిట్ట చివర ముడి లేకుండా ఉండనే కూడదు. ఎంత తలస్నానం చేసినా చివర ముడి వేసుకుని మాత్రమే ఇంట్లో తిరగమని ధర్మశాస్త్రం. అసలు అలా ఉండకూడదు. ఎట్టి పరిస్థితులలోనూ ఒకసారి వివాహం అయిన తర్వాత చెవికి కుండలం తీసి భర్తకి కనపడకూడదు. ఏ కారణం చేతనైనా చెవికి పెట్టుకునే ఆభరణాన్ని తీస్తే భర్త కంట పనక పడకుండా మళ్ళీ వెంటనే చెవిలో తాటంకాలు పెట్టుకుని, తాటా తాటాకు ఐదోతనం, నేను తాటాకు ముక్క పెట్టుకుని గబగబా చెవికి పెట్టుకునే ఆభరణాల్ని కడిగేసుకుని మళ్ళీ చెవికి ఆభరణాలు పెట్టేసుకుని భర్త ముందుకు రావాలి. అంతేకాని ఏ వేళ పడితే ఆ వేళ అవి తీసేయకూడదు. ఇంకొక మాట చెప్పనా, ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఎక్కడైనా సరే దృశ్యమాత్రంగా కూడా మెడలో ఉన్న మంగళసూత్రాన్ని లాగడాన్ని చూడకూడదు. ఇవాళ మనం మంచి రోజని కానీ అమృత ఘడియలని కానీ యమఘడియలని కానీ చూడకుండా టీవీలు పెడితే ప్రతి వాడు ఇవాళ చూపించేది ఏంటంటే మెడలో ఉన్న మంగళసూత్రాలు పట్టి లాగడం. భర్తలకి ఆపదలు వస్తున్నాయంటే, కలిసి రావట్లేదంటే ఇళ్లల్లో ఎందుకు కలి కలిసి వస్తుంది? మనం ధర్మశాస్త్రం పాటిస్తే కదా. అందుకే భర్తకి ఐశ్వర్యం ఎక్కడి నుంచి వస్తుందని అడిగారు. భార్యలోంచి వస్తుంది. భార్యని బట్టి ఐశ్వర్యం వస్తుంది, భార్యని బట్టి పతనం అయిపోతాడు. అందుచేతనే తనకి పుట్టిన బిడ్డలైనా భార్యాసహితుడైనంత కాలమే యజ్ఞయాగాది క్రతువులైన ఐశ్వర్యం అంతా భార్యతోటే. కోటి రూపాయలు పెట్టి యాగం చెయ్యనివ్వండి, భార్య లేకపోతే తన పీటల మీద కూర్చోవడానికి వీల్లేదు. ఎందుచేత భార్య మహదైశ్వర్యం. భార్య అనేటటువంటిది తన యొక్క ఐశ్వర్యాన్ని నిర్ణయం చేస్తుంది. అందుకే అష్ట దరిద్రాల్లో భార్య లేకపోవడం అష్టదరిద్రాల్లో ఒకటిగా చెప్పారు. ఆయన మహానుభావుడు, గొప్ప భక్తుడు, జ్ఞాని, ఒకరికి ఉపకారం చేసేవాడు. అయినా మరి ఆయనకి ఏమిటి ఆ ప్రారబ్ధం అంటే భార్య యొక్క సమున్నత స్థానాన్ని చెప్పింది శాస్త్రం. ఆయన్ని చిన్నబుచ్చడం కాదది, భార్య యొక్క గొప్పతనం అది. అందుకని భార్య ప్రవర్తనలో అంత జాగ్రత్తగా ఉండాలి. ఇంత తపస్సు చేసిన అదితి చేసిన ఒకే ఒక పొరపాటు ఏమిటో తెలుసా అండి? కాళ్ళు చాపుకు కూర్చుంది. మన వాళ్ళు తెలిసి తెలియక గడప మీద తల పెట్టుకుని జుత్తు విరబోసుకుని పడుకుంటుంటారు. ఎంత అపచారమో అది నిజంగా. ఆవిడ కూడా మిట్ట మధ్యాహ్నం వేళ సూర్యుడు ప్రకాశిస్తూ ఉండగా ఒక గోడవారకి కూర్చుని అపారమైనటువంటి తపస్సు చేత బడలి ఉందేమో ఆ తల ముందుకి వాలిపోయి ఈ తల ఇలా ముందుకు పడిపోయింది. పడిపోవడంలో జుత్తు ఇలా వచ్చి పాదాలకి తగిలింది. విరబోసుకున్న జుత్తు తల మించి పాదాల వైపుకు పడగానే శౌచం పోయింది, అపచారంతో ఉంది. ఈ క్షణం కోసం ఎదురు చూస్తున్నాడు ఇంద్రుడు. పొరపాటు జరిగితే తప్ప తనేం చేయలేడు. అంటే ఎంత పాతివ్రత్యం ఉన్న వాళ్ళు ఇలా దెబ్బతింటే, రామా భార్యని బట్టి భర్త ఉంటాడు, ఆ భార్యని నువ్వు కామించి ఒళ్ళు కొవ్వి కనపడిన దాన్నల్లా నీ ప్రేమించాను ప్రేమించాను అనకు. నీ తండ్రికి తెలుసు ఎవరిని నీ భార్యని చెయ్యాలో, నువ్వెలా ఉద్ధరింపబడతావో. అందుకని వివాహం అనేటటువంటిది ఎంత ప్రధానమో, భార్య యొక్క స్థానం ఎంత గొప్పదో చెప్తున్నాడు విశ్వామిత్రుడు రాముడికి. ఎందుకని తీసుకెడుతున్నాడు ఇహ సీతా కళ్యాణం దగ్గరికి. భార్యాస్థానం అంటే ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు మహానుభావుడు.
వెంటనే చూశాట, దృష్ట్వా తామసు తామశుచిం శక్రపాదత కృతమూర్ధజాం శిరస్థానే కృతౌపాదౌ జహాసచ ముమోదచ. సంతోషపడ్డట, ఆహా మా అమ్మ తల ముందుకు పడింది, ఆ జుత్తు పాదాలకి తగులుతోంది, అశౌచం వచ్చింది అమ్మకనుకున్నాడు, అపవిత్రంగా ఉంది. తస్యాశరీర వివరం వివేశ చ పురందరః గర్భంచ సప్తధారామా బిభేద పరమాత్మవాన్. శరీరమునకుండేటటువంటి వివరం అంటే రంధ్రంలోంచి లోపలికి వెళ్ళిపోయాడు సూక్ష్మ రూపంలో. వెళ్ళిపోయి ఒక్కసారి తన చేతిలో ఉన్న ఉన్నటువంటి భిద్యమానస్తతో గర్భో వజ్రేణ శతపర్వణ రురోద సుస్వరం రామా తతో దితిరబుధ్యత. ఆ నూరు అంచులు కలిగినటువంటి వజ్రాయుధాన్ని చేతిలో పట్టుకుని లోపల ఉన్నటువంటి పిండాన్ని నరికేశాడు. నరికేసేసేటప్పటికీ మారుదో మారుదశ్చేతి గర్భం శక్రోభ్యభాషత బిభేద చ మహాతేజ రుదంతమపి వాసవః. చంపకు చంపకు అని వాళ్ళు అరుస్తున్నట్ట లోపల నుంచి ఆ పిండం, ఏడవకు ఏడవకు అంటూ నరికేస్తున్నట్ట ఇంద్రుడు. ఈ చప్పుడు లోపల నుంచి పిండం ఏడుస్తున్నటువంటి ఏడ్పు తపశ్శక్తితో ఉందేమో దితికి వినపడింది. వినపడి నహంత్యో నహంతవ్యం నహంతో నహంతవ్యా ఇత్యేవం దితిర దితిరబ్రవీత్ నిష్పపాత తతశత్రో మాతుర్వచన గౌరవాత్. నాయన ఇంద్రుడా చంపకరా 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 అని అరిచిందిట దితి. గభాలన మళ్ళీ అమ్మ రంధ్రంలోంచి బయటికి వచ్చేసాడు. బయటికి వచ్చేసి, అమ్మా నీ యందు గౌరవం పాటించానమ్మా, నువ్వు చంపద్దన్నామని వదిలేశానమ్మా అన్నాడు. ప్రాంజలిర్ వజ్రసహితో దితిం శక్రోభ్యభాషత అశుచిర్ అశుచిర్దేవి సుప్తాసి పదయోహ కృతమూర్ధజ. అమ్మా నువ్వు పొరపాటు చేశావు, నువ్వు కూర్చున్నప్పుడు నీ శిరస్సు వంగినప్పుడు నీ కేశపాశం తలకి తగిలింది, నువ్వు అశుచిగా ఉన్నావు కాబట్టి బిడ్డండి చంపాను, ఆత్మరక్షణ చేసుకోవాలి కాబట్టి ఆ పిల్లల్ని నేను సంహరించాను, అమ్మా నా యందు దోషం లేదు, నన్ను క్షమించమ్మా అన్నాడు. గొప్పతనం ఎక్కడుందో తెలుసా అండి? ఇంత తపస్సు చేసిందేమో దోషాన్ని కానీ ఔచిత్యాన్ని కానీ నిర్ణయించింది దితి. ఆవిడంది, తదంతరమహం లబ్ధ్వా శక్రహంతారమాహ శక్రహంతారమాహవే అభిదం సప్తధాదేవి తన్మేత్తం క్షంతుమర్హసి. అమ్మా నన్ను క్షమించమ్మా, అశౌచం నీకు కలిగింది కాబట్టి నువ్వు తప్పు చేశావు కాబట్టి పిల్లల్ని చంపానమ్మా అన్నాడు. మామాపరాధాద్గర్భోయం సప్తధా విఫలీకృత నాపరాధోస్తి దేవేశ తవాత్ర బలసూదన. నాయనా నీ తప్పు లేదు, నువ్వు నాకు పరిచర్య చేసినంతకాలం పరిచర్య చేశావు, నా దగ్గర తప్పు జరిగినప్పుడు నా శరీరంలో ప్రవేశించి నా గర్భస్థమైనటువంటి పిండాన్ని నరికేశావు, అందుకని నువ్వు నాకొక్క వరం ఇయ్యి. ఆ నరికే నరకబడినటువంటి పిండం ఉంది కదా, అది వాతస్కంధాయిమే సప్తా చరంతు దివిపుత్రక మారుతా ఇతి విఖ్యాత దివ్యరూపా మమాత్మజాహ. వాళ్ళు వాతస్కంధములకు అధిష్టాన దేవతలై అంతరిక్షంలో నీ యొక్క పరిపాలనలో నీ అనుగ్రహంతో నీకు తమ్ముళ్ళుగా నిన్ను సేవిస్తూ ఎన్ని ముక్కలుగా నరికావో వాళ్ళని ఆ ముక్కల్ని స్వ దేవతా స్వరూపాలిచ్చి వాళ్ళు అంతరిక్షంలో వాయుస్కంధములకు అధిదేవతలుగా ఉండేటట్టుగా నాకు వరమివ్వయ్యా ఇంద్ర అని అడిగింది. అడిగితే ఆవిడంది, బ్రహ్మలోకం చ బ్రహ్మలోకం చరత్వేకా ఇంద్రలోకం తథాపరః దివి వాయురితి ఖ్యాత శృతీయోపి మహాయశాః చత్తరాస్తు సురశ్రేష్ఠ దిశో వై తపశాసనాత్ సంచరిష్యంతు భద్రం తే దేవభూతా మమాత్మజాః. అమ్మా తప్పకుండా ఇస్తానమ్మా వరాన్ని, నువ్వు కోరుకున్నట్టు. బ్రహ్మలోకంలో ఉండేటటువంటి వాయుస్కంధానికి ఒకడు అధిదేవత అవుతాడు, ఇంద్రలోకంలో ఉండేటటువంటి దేవ వాయుస్కంధానికి ఒకరు అధిదేవత అవుతారు, అలాగే అంతరిక్షంలో ఉండేటటువంటి వాయుస్కంధానికి ఒకరు అధిదేవత అవుతారు. దానితో పాటుగా ఈ నాలుగు దిక్కులా ఉండేటటువంటి వాయుస్కంధాలకి నలుగురు అధిదేవతలు అవుతారు. వీళ్ళని ఏడుగురికి కూడా నేను వాయుస్కంధములకు అధిదేవతలుగా ఉండేటటువంటి వరాన్ని కటాక్షిస్తున్నాను. అమ్మా నీవు కోరుకున్నట్టే అవుతుంది. సర్వమేతద్యథోత్తో యథోతక్తం తే భవిష్యం భవిష్యతి న సంశయ విచిరిష్యంతి భద్రం తే దేవభూతాస్తవాత్మజాః. నువ్వు కోరుకున్నట్టు నీ కొడుకులు వాయుస్కంధాలకి అధిదేవతలవుతారమ్మా అని వరం ఇచ్చారు. ఆవిడంది, నా కడుపులో ఉండగా నువ్వు వజ్రం పెట్టి నరికేస్తూ వాళ్ళని మారుదహ మారుదహ ఏడవద్దు ఏడవద్దు అంటూ వజ్రం పెట్టి నరికావు కాబట్టి వాళ్ళకి వేరు పేరు పెట్టను, వాళ్ళందరినీ కూడా మరుత్తులు మరుత్తులు అని పిలుస్తారు. అందుకని మరుత్తులు అని పేరిచ్చి నీ దగ్గర పని చేయడానికి ఏడు వాయుస్కంధములకు అధిదేవతలుగా ఇమ్మంది. నీ కోరిక తీరుస్తానమ్మా అన్నాడు. అందుకని మరుత్తులు వచ్చారు. అందుకని రామ నీకు ఈ కథ చెప్పాను. ఈ విశాలానగరం యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా? తొమ్మిది వందల తొంభై సంవత్సరముల పాటు దితి తపస్సు చేసిన ప్రదేశం ఇదే. ఇక్కడే ఇంద్రుడు ఆ దితికి సపర్య చేశాడు. ఇక్కడే ఆ మరుత్తులు జన్మించారు. అంత పరమపావనమైనటువంటి స్థల స్థలమయ్యా ఈ స్థలం.